ఇవాళ సాగు విడిచి వ్యవసాయం చేస్తే ఎట్లా ఉంటుందో, అంగిలాగి తొడుక్కోకుండా బజారుకు వచ్చి ఎట్లా తిరిగితే ఎట్లా ఉంటుందో revanthreddy గారి పరిపాలన ఆ విధంగా ఉన్నది. ఇవాళ ప్రజలను మరిచి పరిపాలన చేస్తున్న revanthreddy గారికి ఓటు వేసినందుకు ప్రజలందరూ కూడా తన చెప్పు తీసుకొని తాను కొట్టుకునే విధంగా మనసులో చెప్పుకునే పరిస్థితి ఉందంటే revanthreddy గారు నిన్ను ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నందుకు బుద్ధి తక్కువ అనే పదంతో ఆలోచన చేయడం జరుగుతున్నది. నిన్ను ఏ క్షణంలో అవకాశం వచ్చినా నిన్ను చీదరించుకునే పరిస్థితి ఉంది. ప్రజలు ఇచ్చిన అవకాశం, మీకు వచ్చిన మెజార్టీ ప్రకారం ఐదేళ్ళ అవకాశం ఉంటుంది మీరు ముఖ్యమంత్రిగా. కానీ మీరు ఐదేళ్ళు ఉన్నా ఈ ప్రజలందరూ నిన్ను ముఖ్యమంత్రిగా స్వీకరించే పరిస్థితి లేదు. నిన్ను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనే పేరు చెప్పుకోవడానికి కూడా ప్రజలందరూ సిగ్గుతో తలదించుకునే పరిస్థితి ఉందంటే ఇది సాయుధ తెలంగాణ పోరాటం, అనేక ఉద్యమాలు, అనేక చరిత్ర కలిగిన ప్రాంతంలో ఒక నీతి నిజాయితీ కలిగిన నాయకుడు kcr గారు లెక్క నిన్ను కూడా అయ్యో ప్రజల కోసం పనిచేస్తావని ఎంచుకుంటే తన తప్పును తను తెలుసుకొని ఇలా ప్రజలందరూ సిగ్గుతో తలదించుకొని ఎన్నడూ వస్తాడు kcr ముఖ్యమంత్రి కానీ ఇలా ప్రజలు చూసే పరిస్థితికి వచ్చిందంటే ఏడాది కాలంలో ఎలాంటి వ్యక్తి కూడా సాధారణంగా గ్రామంలో వార్డు మెంబరు కూడా ఏడాది సంవత్సరంలో ఫెయిల్యూర్ గారు. కానీ ఇలా ఒక ముఖ్యమంత్రి ఏడాది సంవత్సరంలో ఫెయిల్యూర్ అయిందంటే ప్రజలందరూ నీ మీరు ఎవరు అని ప్రజలందరూ కోరుకునే సందర్భం వస్తే మాజీ ముఖ్యమంత్రుల పేరు చెప్పే పరిస్థితి ఉన్నది. కానీ ప్రజెంట్కు ఉండే ముఖ్యమంత్రి పరిస్థితి పేరు చెప్పే పరిస్థితి లేదంటే మీరు ఏ స్థాయికి దిగజారిరో మీరే అర్థం చేసుకోవాల్సిందిగా revanthreddy గారికి విజ్ఞప్తి చేస్తున్నా.
ఇప్పుడు మీరు అంటున్నారు kcr రైతుల కోసం కొట్లాడి తెచ్చుడు తెలంగాణని మీరు అంటున్నారు, లేదు సోనియా గాంధీ ఇచ్చిందని revanthreddy అంటా ఉన్నాడు.
ఈ దేశంలో ఎవరైతే పరిపాలన చేస్తారో, ఎవరైతే నీతి నిజాయితీ కలిగిన పోరాటం కలిగింది కాబట్టి పద్నాలుగు సంవత్సరాలు గాంధీజీ మార్గంలో ప్రయాణం చేసింది కాబట్టి తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నిధులు కానీ ఉద్యోగాలు కానీ నీళ్ల కోసం పోరాటం చేయడం జరుగుతున్నది కాబట్టి kcr గారు చేసే పోరాటంలో నీతి ఉన్నది కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి. కానీ మద్దతు ఇవ్వడం వల్లనే congres పార్టీ తెలంగాణకు సపోర్ట్ చేసింది తప్ప కానీ ఏ రాజకీయ పార్టీ దేశంలో వెనకడిగేస్తే congres పార్టీ తెలంగాణ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఒక రైతులు కానీ, ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, మేధావులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ అందరూ తిరుగుబాటు చేసి ప్రజాస్వామ్య పద్ధతిలో మా తెలంగాణ మాకు ఇవ్వాలని కొట్లాడితే తెలంగాణ వచ్చింది తప్ప కానీ ప్రేమతో ఇచ్చిన పరిస్థితి కాదు.
నిన్న revanthreddy ముచ్చట చూసుకుంటే రాత్రి పన్నెండు గంటలకు రైతుల బంధు rythubandhu వచ్చేసిందని చెప్పిన సందర్భం చూసాము. అదేవిధంగా ఈరోజు ధర్నా పెట్టడం చూసాము. rythubandhu వచ్చి కూడా ధర్నా పెట్టారు.
వాస్తవం చెప్పాలంటే కన్నతల్లి బువ్వబెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు తెస్తా అన్నట్టుంది. ఈ రాష్ట్రంలో వాస్తవానికి మాట్లాడుకుంటే ఆరు వందల డెబ్బై మండల డెబ్బై ఎనిమిది మండలాలు ఉన్నాయి. ఇవాళ ఆరు వందల డెబ్బై ఎనిమిది గ్రామాలకు మాత్రం ఇస్తుండు. అంటే ఈ రాష్ట్రాన్ని రాష్ట్రానిగా చూస్తలే, ఒక్క గ్రామానికి మండలంలో యూనిట్ చేసుకొని ఇస్తే ఆ మండల ప్రజలందరికీ ఇచ్చినట్టు. ఇవాళ ఆరు వందల డెబ్బై ఎనిమిది గ్రామాలకు ఇస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ఆరు వందల డెబ్బై ఎనిమిది మండలాలకు ఇచ్చినట్టు అనుకుంటుంది తప్ప కానీ ఆయన ప్రజల్ని ప్రజలుగా చూస్తలే. నేను వేసినా వేయలేదా, ఒక్కరికి వచ్చినా వచ్చినట్టే.
ఒక్కరికి rythubandhu వచ్చిన ఈ రాష్ట్రంలో అందరికీ వచ్చినట్టే. పేపర్లో చెప్పుకుంటాడు ఆయన, ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఆయనకు సంబంధించిన ఛానల్ కావచ్చు, rythubandhu బ్రహ్మాండంగా కే ఇవాళ revanthreddy ఇచ్చిందని రాశారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్లకు వాస్తవానికి మాట్లాడుకోవాలంటే revanthreddy గారి ఊర్లు కూడా ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్టు కాదు. ఆయన ఊళ్ళో ఉన్న కొండారెడ్డి పల్లెకు పోయి ఆయన అన్న తిరుపతి రెడ్డిని అడుగుదాము, నీకు నీకు rythubharosa పడ్డదంటే, నిజంగా తిరుపతి రెడ్డి గారికి rythubharosa కాక పడ్డదంటే ప్రపంచం మొత్తం పడ్డట్టే. వాళ్ళ అన్ననే అడుగుదాం, ఎందుకు మరి ఇదంతా గోల
అంటే ఓన్లీ వాళ్ళ కుటుంబ స్వలాభాల కోసమే రాజకీయాలు.
అంతే. మరి ఏమున్నది ఇది? స్వలాభం కోసం వాళ్ళ పార్టీలో ఉన్న మంత్రులు కూడా క్యాబినెట్ సమావేశం పెడితే ముఖ్యమంత్రి వస్తే లేచే పరిస్థితి లేదంటే ఆయనను ముఖ్యమంత్రిగా ప్రజలు స్వీకరిస్తలేరు, ఆయన మంత్రివర్గం కూడా స్వీకరిస్తలేదు. ఎలా ఎట్లేవు, మళ్ళీ ఏ పనులు లేవు, అంతే ఉంది ఆయన పరిస్థితి.
రాబోయే స్థానిక ఎన్నికల్లో ఏ విధంగా ఉండబోతుంది revanthreddy?
అరే ఎప్పుడు వస్తాడు revanthreddy అని చూస్తుంటే ఫిబ్రవరిలో ఎన్నికలు వస్తాయేమో చూస్తున్నాం, కానీ ఫిబ్రవరిలో రావట్లేవు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రేవంత్ రెడ్డిని పొల్లు పొల్లు పొట్టు పొట్టు చేసి తొక్కి నాశనం చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇది వాస్తవం. ఇది
మీరు అంతగా ఆగ్రహం వ్యక్తం చేసుకుంటారు, అంతగా ఆ revanthreddy అంత అన్యాయం చేసిండు ప్రజలకు.
అరే నేను revanthreddy గారిని వ్యక్తిగతంగా మాట్లాడతలే, ప్రజలకు అవకాశం ఇచ్చారు, బ్రహ్మాండమైన పదవి ఇచ్చారు, ప్రజలకు నువ్వు సేవ చేయాలి. ఆనాడు తెలంగాణ ముఖ్యమంత్రి kcr గారి నాయకత్వంలో కూడా ఎలాంటి నిధులు లేవు, ఎలాంటి పైసలు లేవు, ఎలాంటి లేవు. సృష్టించాలండి. ఆధినేత అన్నప్పుడు సృష్టించాలి. ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అంటే కన్న తండ్రి, కన్న తండ్రి పిల్లలు భోజనం పెట్టాలి, ఎట్లా పెట్టాలని ఆలోచన చేయాలి. ఉన్న దాంట్లో ఉండేది పెడితే నువ్వు మొగోనివా? లేనిది తీసుకొచ్చి నువ్వు ఎక్కడనైతే నిధులు సేకరించాలో సేకరించి తీసుకొచ్చి తన పిల్లల భోజనం పెడితే తండ్రి శబాష్గా అనుకుంటారు. చదువుకుంటాడు చదువుకుంటాడు, వ్యవసాయం చేసుకుంటాడు వ్యవసాయం చేసుకుంటాడు, ఎవరి పని వాడు చేసుకుంటాడు. కానీ revanthreddy మాత్రం వాళ్ళ అన్నదమ్ములకు అప్పచెప్పి ఈయన మాత్రం పోయి రకరకాల దేశాల్లో తిరిగి ఎంజాయ్ చేస్తుండు. ఇక రేపు మాపు క్యాబినెట్ తీసుకొని విదేశాల్లో పోతాడట. అంటే ఇలా పాసుమాన్లోని పరిస్థితి ఉంది ఆయన పరిస్థితి. ఎవ్వరు కూడా revanthreddy
గ్రా గ్రామ సభలు ఓన్లీ ఓట్ల కోసం మాత్రమే ఒక చిన్నపాటి డ్రామా చేస్తున్నాడు అనుకోవచ్చా?
గ్రామ సభలు పెట్టి ఆయనకేదో ఆ గ్రామంలో అరవై ఆరు వందల మందికి ఐదు వందల మందికి ఇండ్లు ఇస్తున్నాం అంటే అబ్బా నీ అమ్మ revanthreddy గారు ఏదో చేస్తున్నా అనుకుంటు లేపి తన్నించుకునే పని అయింది ఆయన, లేపి తన్నించుకునే పని అయింది revanthreddy గారిది. ఎందుకంటే ప్రజలు విజ్ఞులు, ఎవరైనా ఏంది ఇలా రాష్ట్రంలో ఎక్కడనైనా ఏ ఎమ్మెల్యే కేటగిరీలో శాసనసభలో మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తా అని చెప్పారు. కానీ నియోజకవర్గంలో నూట పది, నూట ఇరవై, నూట ముప్పై గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఏ ఊరికి లెక్కేసుకున్నా పదిహేను, ఇరవై, ఇరవై ఐదు ఇండ్లు వస్తాయి. ఎక్కడ కూడా గ్రామ సభలు పెట్టి ఆయన ఆయన ఇజ్జతని ఆయన తీసుకున్నాడు. ఇప్పుడు ఉదాహరణకు గ్రామీణ ప్రాంతంలో వేషాలు వేస్తారు, అల్లిరాణి వేషం వేస్తారు, అదేవిధంగా రకరకాల వేషాలు వేసి ప్రజలు మెప్పించేటందుకు ప్రయత్నం చేస్తారు. వీడు అల్లిరాణి ఈయనే అవుతుండు, శ్రీకృష్ణుడు ఈయనే అవుతుండు, అర్జునుడు ఈయనే అవుతుండు, రాముల వారి ఈయన అవుతుండు, లాస్ట్కు సీతమ్మ ఈయన అవుతుండు, లాస్ట్కు లత్కోర్ సాహిబ్ కూడా ఈయన అవుతుండు. కాబట్టి revanthreddy గారి యొక్క పరిస్థితి ఏంటంటే గ్రామ సభలో ఈయన దేశాన్ని రాముడు అవుతాడు అనుకుని కానీ లత్కోర్ అయిండు గ్రామ సభలలో. ఈ లత్కోరు వేషాన్ని ప్రజలందరూ చిదరగొట్టిరు, కట్టిరు. కాబట్టి ఒక డ్రామాను సృష్టించి ఇలా ఆ గ్రామాల మాత్రమే నాకు తెలిసి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు అక్కనుకొక అక్కనుకొనికి టకిమి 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 అని ఒక వ్యవహారాన్ని ఇవాళ ఏర్పాటు చేసి rythubandhu ఇచ్చిన రేపో మాపో సపోర్ట్లు కొట్టిస్తాడు. రాష్ట్రం మొత్తం rythubharosa ఇచ్చిన, ఇందిరమ్మ భరోసా ఇచ్చిన అని గొప్పలు చెప్పుకుంటాడు, కథం క్లోజ్ చేస్తాడు, అయిపోతుంది. runamafi చేసినట్టే ఉంటుంది బ్రదర్, ఏముండదు ఇక్కడ మోటార్ వేసి ఆన్ చేసినట్టే ఉంటుంది ఈయన కథ, ఏముండదు.
kcr ఉన్నప్పుడు ఎట్లుండే గత ప్రభుత్వం?
అరే kcr అంటే సముద్రం అండి, సముద్రంలో ఎంత లోతు పోయినా మనం ఈదలేం దూగలేం. kcr అంటేనే ధైర్యం, kcr అంటేనే కొండ, kcr అంటేనే బలం, kcr అంటేనే ప్రజలకు అండదండ. రాముడి పరిపాలన వదిలిపెట్టుకుని రాక్షస పాలన తెచ్చుకున్నామని ప్రజలందరూ ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఆ రాముడి పరిపాలన ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూడడం జరుగుతుంది. ఇక్కడికి ఇంతమంది పేద ఇక్కడ ఇక్కడికి ఇంతమంది స్వచ్ఛందంగా చదువుకున్న యువకులు నాడు congres పార్టీకి అవకాశం ఇచ్చారు. అదే యువకులు తిరిగి ఇలా అరే కేటీఆర్ గారు వస్తున్నాడు, భవిష్యత్ తరాలకు నాయకుడు కేటీఆర్ గారు వస్తున్నాడు అని ఇలా స్వచ్ఛందంగా అందరు తరలి వచ్చారు. ఇంత పెద్ద సభ ఇలా మూడు సార్లు వాయిదేసిండు. ఇవాళ చూస్తే ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇక్కడ ఉన్న నాయకుని కానీ ఇవాళ revanthreddy గారు కానీ ముక్కు మీద వేలేసుకుంటే ఇవాళ తగిన బుద్ధి చెప్పడం జరిగింది. నల్లగొండ ప్రాంతం, నల్లగొండ అనేది చైతన్యవంతమైన ప్రాంతం, నాటి సాయుధ రైతాంగ తెలంగాణ ఉద్యమాల కోసం పనిచేసిన ప్రాంతం. కాబట్టి అలాంటి ప్రాంతంలో అలాంటి రైతాంగంతో పెట్టుకుంటే చెప్పు ఉడబికి revanthreddy బుద్ధి బుద్ధి చెప్తారు, సిద్ధంగా ఉన్నారు. ఇక విలేజ్లకు రాడు, ఏమైనా హైదరాబాద్ చుట్టూ మాత్రమే తిరుగుతున్నాడు. ఎవరిని కూడా రైతులను పిలుస్తలే. ఈ యొక్క సమభావన సంఘాల మా మహిళా సోదరుమలను తీసుకుపోతుండు, బస్సులలో గుసబెడుతుండు, వాళ్ళతో సపోర్ట్లు కొట్టిస్తుండు. ఒరిజినల్గా ఈ రైతుల కాడికి వచ్చి దమ్ముంటే వేరే అని కాదు, వేరే ఉద్దేశంతో కాదు, ఎవరికైనా వస్తుంది అవకాశం. revanthreddy గారు ఇప్పుడు కేటీఆర్ గారు పెట్టే సభ ఉంది కదా, ఇవి వదిలిపెడదాం, హెలికాప్టర్ మీద నువ్వు రా, నువ్వు వచ్చి కేటీఆర్ గారు మాట్లాడింది తప్పు అంటే ఇక్కడ ఉన్న నాయకత్వం ఎవరు కూడా పనిచేయరు. మరి ఈ నుంచి పోతాడా revanthreddy గారు వీడికి వచ్చి టకిమి టకిమి అని మోగాలి ఆయనకు. కాబట్టి revanthreddy గారు గజాలు నీ పాలన, ధన్యవాదాలు. నీకు కోరిక ఉంది ముఖ్యమంత్రి కావాలని, ఆ కోరిక తీరింది. మాజీ ముఖ్యమంత్రిగా ఎప్పుడైనా ఉంటుంది నీకు. ధన్యవాదాలు, కృతజ్ఞతలు.